ఎవరి ఈ సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కానే కాదు, నా కోసం నేనే, నేను నేనైన నేను. మౌన భాషణం, జ్ఞానధార. నిద్రలో తానున్నానని తనకు తెలియకపోయినా తానున్నాడు. ఎందుకంటే మెలకువ రాగానే నేను హాయిగా నిద్రపోయాను అంటాడు మనిషి. హాయిని అనుభవించేవాడు అక్కడొకడు ఉండే ఉండాలి తప్పనిసరిగా. నిజానికి ఆ హాయే తాను అనేది. మెలకువలో ఉండి హాయిని కోరుకోడు ఎవడు. ఆ హాయే ఆత్మ, దేవుడు అనే పేర్లతో పిలువబడుతూ ఉన్నాడు. ఆ హాయిగా ఉన్న తానే చెదిరి కదిలి మనస్సుగా మారి ఏకంగా ఉన్న తానే పరిమితమైన తానుగా మెలకువలోకి కలలోకి జారి జగత్తుగా విస్తరిల్లాడు. ఇది తథ్యం. ఏకంగా ఉన్నటువంటి తానే అనేకమైన విషయం మరిచిపోయి ఆ అనేకంలో ఏదో ఒక నామరూపాలు కలిగిన దేహాన్ని మాత్రమే తాను అని అభిమానించి దానితోటే మమేకమై అది మాత్రమే తాను అని వ్యవహరిస్తూ జీవిస్తూ నానాక అవస్థలు పడుతూ ఉన్నాడు ఈ జీవుడు. ఇదంతా కూడా మరపు వలన వచ్చినటువంటి అవస్థలే, సందేహమే లేదక్కడ. మరపుతో ఉన్న అవస్థలే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటివి. ఎరుకతో ఉన్నటువంటి స్వస్థితి తురీయం అని అంటాం. నిద్రలో ఉన్న హాయిని మెలకువలో ఉన్న ఎరుకను అనుసంధానపరిచేదే ధ్యానం, అదే మెడిటేషన్. జాగ్రత్తగా వినండి. నిద్రలో ఉన్నటువంటి హాయి, హాయిగా నిద్రపోయాను అంటాడు. కాబట్టి నిద్రలో ఉన్నటువంటి హాయి, మెలకువలో ఉన్నటువంటి ఎరుకను అనుసంధానం, రెండింటినీ అనుసంధానం చేసేటువంటిదే మెడిటేషన్. దాన్నే ధ్యానం అని అంటాం మనం. స్వస్వరూపమైనటువంటి ఆ హాయిని తిరిగి పొందడానికి జీవుడు తప్పనిసరిగా గురువును ఆశ్రయించాలి. గురువు అంటే ఎవరు? సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు చూడండి. గురువు అంటే ఎవరు అంటే తనకు విడిగా ఉన్నటువంటి వ్యక్తి కానే కాదు, తనలోనే తనకు అభిన్న ఉన్నటువంటి ప్రజ్ఞ. చూడండి ఏం చెప్పారు. గురువు అంటే ఎదురుగ్గా కనిపించేటువంటి వ్యక్తి కాదు, తనలోనే అజ్ఞానంగా అభిన్నంగా ఉన్నటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో అదే గురువు. ఎవరికి వాడే గురువు అంతే. ఎప్పటికీ తాను మరుపులో ఉండకుండా మళ్ళీ తానే ఎవరో గుర్తుకు తెచ్చేటువంటి ప్రజ్ఞయే గురువు అని చెప్పాడు. అందుకే గుకారస్త్వంధకారస్య రుకారస్తన్నిధోరక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే. అజ్ఞానాంధకారాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించేటువంటి వాడే గురువు అనేటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని సద్గురు సుబ్రహ్మణ్యం గారు మన భాషలో చెప్పారు. చూడండి ఎంత చక్కగా చెప్పారు. కొందరికి ఆ గురువు పైకి వ్యక్తిలాగా కనపడవచ్చు, ఎలాగా? బాబుకి సద్గురువులాగా. ఇంకొందరికి ఆ గురువు కనపడకపోవచ్చు వ్యక్తిగా, ఎలాగా అంటే రమణ మహర్షికి పరమశివుడిలాగా. ప్రజ్ఞ సాకారంగా ఉంటే గురువు. చూడండి ఏం చెప్పాడు, ప్రజ్ఞ అంటే జ్ఞానం, అది సాకారంగా ఆకారంగా ఉంటే అది గురువు, జీవుడు. నిరాకారంగా ఉంటే దేవుడు. అది తేడా జీవుడికి దేవుడికి. నీలోనే ఉన్నాడని చెప్తున్నాడు అనమాట. ప్రజ్ఞ అనేది సాకారంగా ఉంటే గురువు, అది నిరాకారంగా ఉన్నట్లయితే దేవుడు. గుర్తుకు తెచ్చేటువంటి వాడే గురువు అని కొత్త వ్యుత్పత్తి చెప్పాడు గురువు గారు. గుర్తుకు తెచ్చేటువంటి వాడే గురువు, వస్తువులు ఇచ్చేటువంటి వాడు కానే కాదు. ఆత్మ వస్తువుని గురువు ఇవ్వలేడు, దేవుడు కూడా ఇవ్వలేడు, ఇద్దరు కూడా ఇవ్వలేడు. అనంతమైనటువంటి సద్వస్తువు అది నేనుగా ఉంటుంది, నేను అని అనదు, అనుకోదు కూడా. అది పరిమితమైనటువంటి వస్తువు జడమే. జడ వస్తువు కూడా నేను అని అనదు, అనుకోదు కూడా. తనకు అన్యము లేదు కాబట్టి సద్వస్తువు నేను అని అనదు. ఉనికి లేదు కాబట్టి జడ వస్తువు కూడా నేను అనదు, సద్వస్తువు అనదు, దానికి అన్యం లేదు. జడ వస్తువు కూడా అనదు, దీనికి ఉనికి లేదు. ఈ మధ్యలో ఈ రెండింటి స్పర్శతో దేహ పరిమాణంతో నేను అహం అనేటువంటిది పుడుతుంది. ఎగ్జాంపుల్ చెప్పారు చూడండి గురువు గారు. విమానం ఉంది. విమానం అనేది రేకులతో ఉన్నటువంటి జడ పదార్థం. అది పైలట్ లేకుండా ఎగురుతుంది? అది ఎగరదు. పైలట్ ఉంటేనే ఎగురుతుంది. పైలట్ అనేటువంటిది ఇక్కడ ఏమవుతుంది? చైతన్యం. అంటే విమానం జడ పదార్థం, పైలట్ అనేటువంటి వాడు చైతన్యం అవుతాడు. విమానం లేకుండా వీడు ఎగరలేడు పైలట్. ఈ రెండింటి యొక్క కలయిక వల్లనే విమానం అనేటువంటిది ఆకాశంలోకి ఎగురుతుంది. శివ శక్తి కలయిక వల్లనే ఈ సృష్టి మొత్తం కూడా ఏర్పడింది. అదే శివశక్తి స్వరూపం. దీనికి మూలం అదే శివ శక్తి రెండింటి యొక్క కలయిక వల్ల ఈ బ్రహ్మాండ గోళాలు సృష్టి అనేది ఏర్పడింది. కాబట్టి జీవుడు పూర్తిగా జడము కాదు, చైతన్యము కాదు, రెండూ కాదు. జడ చైతన్యములు కలిగినటువంటి వాడే జీవుడు. అది సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పింది. జడ చైతన్యం రెండూ కలిగినటువంటి వాడే, రెండింటి యొక్క కలయికే ఈ జీవుడుగా ఉద్భవించాడు. దానినే చిజ్జడ గ్రంథి అని అంటాం. చిజ్జడ గ్రంథి అదే బంధం, అదే జీవుడు, అదే సూక్ష్మ శరీరం, అదే అహంకారం, అదే సంసారం, అదే మనస్సు. తత్ సత్, అదే ఇది. That is I am, I am that అనటంలో ఎటువంటి సందేహం లేనే లేదు. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.